BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ప్రస్తుతం ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నటువంటి ఈ తరుణంలో చాలా మంది ఎలక్షన్ డ్యూటీస్ కు అటెండ్ కాబోతున్నటువంటి పిఓ, ఏపీఓ, ఓపీఓలకు మరి పోస్టల్ బ్యాలెట్ కు దరఖాస్తు చేసే సమయంలో వారి యొక్క serial number కానీ, part number కానీ, లేదా వారికి సంబంధించినటువంటి Constituency నంబర్ని కానీ మరి పోస్టల్ బ్యాలెట్ ఫామ్ లో ఫిల్ చేయమని అడిగే అవకాశం ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో చాలా మంది ఆ ఉపాధ్యాయులు మరియు చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు వారితో ఉన్నటువంటి ఓటర్ కార్డులో ఉన్న వివరాలు అందులో భర్తీ చేస్తున్నారు. మరి ఓటర్ కార్డ్స్ అనేవి చాలా సంవత్సరాల క్రితం తీసుకున్నటువంటి వారు వారి యొక్క ఓటర్ కార్డులో ఉన్నటువంటి వివరాలు ప్రస్తుతం అప్డేట్ అయినటువంటి వివరాలతో సరిపోలవు. కాబట్టి ఎవరైతే పిఓ, ఏపీఓ, ఓపీఓలు మరి పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించినటువంటి ఫామ్ ని ఫిల్ చేస్తున్నారో అటువంటి వారు మీ యొక్క అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ని మాత్రమే ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. మరి మా election card ఉన్నటువంటి డేటా అప్డేటెడా కాదా అని మీరు చెక్ చేసుకోవాలనుకున్నా, లేదా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ నే మీరు పోస్టల్ బ్యాలెట్ ఫామ్ లో ఫిల్ చేయాలి అని అనుకున్నా, మీరు ఆన్లైన్ లో మీ యొక్క serial number కావచ్చు, part number కావచ్చు, Constituency నంబర్ కావచ్చు, వీటన్నిటినీ మీరు ఆన్లైన్ లోనే తెలుసుకోవచ్చు. మరి ఈ వీడియోలో మనం part number, serial number, constituency number ను ఏ విధంగా మనం తెలుసుకోవచ్చు అనే సమాచారాన్ని ప్రస్తుతం మనం తెలుసుకోబోతున్నాం. ఇందుకోసం మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. ప్రస్తుతం ఆ వెబ్సైట్ ని మనం ఓపెన్ చేసాం. ఆ వెబ్సైట్ యొక్క address electoral search dot E C I dot gov dot in, లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ ఉంది. మీరు దాన్ని క్లిక్ చేసినా కూడా ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మరి ఈ వెబ్సైట్ మనం ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఓటర్స్ సర్వీస్ పోర్టల్ అంటూ. మరి ఇందులో మన యొక్క వివరాలను, అంటే మన యొక్క ఎలక్షన్ కు సంబంధించినటువంటి వివరాలను మనం మూడు పద్ధతుల్లో తెలుసుకోవచ్చు. ఒకటి సెర్చ్ బై EPIC, అంటే మన ఓటర్ కార్డును ఉపయోగించి మన వివరాలు మనం తెలుసుకోవచ్చు. రెండోది, మన మనతో ఓటర్ కార్డు లేనప్పుడు మనం సెర్చ్ బై డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉపయోగించుకొని కూడా మనం మన యొక్క డీటెయిల్స్ ను తెలుసుకోవచ్చు. ఇక మూడో ఆప్షన్ మరి mobile number, search by mobile number, అంటే ఇందులో మీ యొక్క మొబైల్ నంబర్ ని ఎంటర్ చేయడం ద్వారా కూడా మీ యొక్క వివరాలను తెలుసుకోవచ్చు. మరి ఈ మూడు విధానాల్లో ఏ విధానం యూజ్ చేసైనా కానీ మీకు సంబంధించినటువంటి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మొదటగా మనం సెర్చ్ బై EPIC అనే దాన్ని చూసినట్టయితే ఇందులో ఫస్ట్ సెలెక్ట్ లాంగ్వేజ్ అని ఉంటుంది. మరి ఇందులో మీరు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నా సెలెక్ట్ చేయకపోయినా మీకు ఏం ప్రాబ్లం లేదు. మరి సెలెక్ట్ లాంగ్వేజ్ ఉన్నప్పుడు మీకు కావాల్సినటువంటి లాంగ్వేజ్ ను సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ యొక్క EPIC Number ను ఎంటర్ చేయండి అన్నప్పుడు మీ EPIC Number ఏదైతే ఉంటుందో ఆ EPIC Number ను ఎంటర్ చేయండి. తర్వాత సెలెక్ట్ స్టేట్ అన్నప్పుడు మీ యొక్క స్టేట్ ను సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాను మీరు యాజ్ it is గా ఇక్కడ టైప్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
యాజ్ it is గా ఇక్కడ మీ యొక్క క్యాప్చర్ మీరు ఇక్కడ కనిపిస్తున్నట్టుగా టైప్ చేసి సెర్చ్ అని క్లిక్ చేయండి. మరి ఎప్పుడైతే మనం సెర్చ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తామో అప్పుడు ఆ ఓటర్ కు సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు కనిపిస్తాయి. ఇందులో మనం అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ని చూస్తూ ఉన్నాం. ఇందులో మొదటగా serial number, తర్వాత EPIC Number, తర్వాత నేమ్, ఏజ్, రిలేటివ్ నేమ్, తర్వాత స్టేట్ అంటూ మనం చూస్తూ ఉన్నాం. తర్వాత డిస్టిక్, తర్వాత అసెంబ్లీ Constituency, తర్వాత Part, తర్వాత పోలింగ్ స్టేషన్, తర్వాత Part serial number, తర్వాత ఫైనల్ గా యాక్షన్ అని మనం ఇక్కడ టోటల్ గా ఓటర్ కు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇక ఇక్కడే మీరు చూస్తూ ఉన్నారు మీకు సంబంధించినటువంటి Part serial number అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే part number ని కూడా చూస్తూ ఉన్నాం. తర్వాత Constituency పేరుతో పాటు Constituency నంబర్ ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. లేదు ఈ వివరాలను మీరు మరింత క్షుణ్ణంగా చూడాలనుకుంటే ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయంగానే దీంట్లో మొత్తం మీ వివరాలన్నీ కూడా క్లియర్ గా మనకు కనిపించడం జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నాం మొదటి పేరు, చివరి పేరు, మీ బంధువు యొక్క పేరు అంటే మీరు ఎవరైతే ఇచ్చింటారో మీ ఫాదర్స్ నేమ్, అలా మీ యొక్క బంధువు పేరు, తర్వాత మీ యొక్క ఏజ్, తర్వాత మీ యొక్క జెండర్, తర్వాత మీ యొక్క EPIC Number, మీరు ఏ స్టేట్ కి సంబంధించినటువంటి వారు, మరి మీ యొక్క parliamentary constituency number, parliamentary constituency name, అలాగే assembly constituency number, assembly constituency name, తర్వాత పోలింగ్ స్టేషన్, మీరు ఏ పోలింగ్ స్టేషన్ లో ఓటు వేయబోవాలి వేయబోతున్నారు అనే దానికి సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్ వివరాలతో పాటు మరి part number, part నేమ్ అంటూ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత Part serial number అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ పోలింగ్ డేట్ వివరాలు కూడా ఇక్కడ రావడాన్ని మనం గమనిస్తున్నాం, మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు అంటూ. ఇక దీంతో పాటు సిఇఓ, మీ రాష్ట్రానికి సంబంధించినటువంటి సిఇఓ శ్రీ ముఖేష్ కుమార్ మీనా ఐఏఎస్, తర్వాత డిఈఓ ఎం గౌతమి, తర్వాత ఈఆర్ఓ శ్రీనివాసులు రెడ్డి, బిఎల్ఓ ప్రణయ జే అంటూ ఇలా వారికి సంబంధించినటువంటి అంటే ఈఆర్ఓ బిఎల్ఓకి సంబంధించిన ఫోన్ నంబర్స్ తో సహా మీకు ఇక్కడ టోటల్ గా మీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ని మీరు చూసుకొని ఇందులో ఉన్నటువంటి వివరాల ఆధారంగా మీరు ఆ ఫామ్ ట్వెల్వ్ అనే దాన్ని మరి పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించిన దాన్ని భర్తీ చేయవచ్చు. అలాగే ఇన్ఫర్మేషన్ మీరు ప్రింట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ ప్రింట్ voters information అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మరి మీ ఇన్ఫర్మేషన్ ఒక పీడిఎఫ్ ఫార్మాట్ లో ఇక్కడ మీకు ఈ విధంగా సేవ్ అవుతుంది. సేవ్ అయిన దాన్ని మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. మరి ఈ విధంగా మీ యొక్క voter details అనేవి మీరు ఆన్లైన్ లోనే చెక్ చేసుకొని మరి వాటిని అప్డేటెడ్ గా ఫిల్ చేసుకోవచ్చు. మరి ఇది మనం పోస్టల్ బ్యాలెట్ కోసం అప్లై చేసేటప్పుడు ఎంటర్ చేయాల్సినటువంటి part number, తర్వాత serial number, తర్వాత Constituency నంబర్ కు నంబర్ అనే వాటిని అప్డేటెడ్ గా ఆన్లైన్ లో తెలుసుకునే విధానం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.